శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ ధర్మరాజు ఆ వచ్చినటువంటి మార్కండేయ మహర్షి ద్వారా అనేకములైనటువంటి విషయాలు తెలుసుకుంటున్నాడు. ఆయనని అనేకములైనటువంటి విషయాలు ఇచ్చి, మహానుభావ, నువ్వు అనేకములైనటువంటి సృష్టి ఆది చూసావు, అంతాలు చూసావు. అందువలన ఆ సృష్టి అంతమైపోయినప్పుడు ఆ నారాయణుడు వటపత్రశాయి రూపంలో నీకు ప్రత్యక్షమయ్యాడని కూడా విన్నాం మేము. ఈ వృత్తాంతాలన్నీ చెప్పవలసింది అంటే ఆయన ఎన్ని యుగాలు, ఈ యుగాలన్నీ ఎప్పటికీ పూర్తవుతాయి, ఎప్పుడెప్పుడు సృష్టి జరుగుతుంది, ఎప్పుడెప్పుడు సృష్టి నాశనం జరుగుతుంది, ఆ నాశనం జరిగినప్పుడు యుగాంత కాలంలో ఎలా ఉంటుంది, కలియుగంలో ఎట్లా ఎటువంటి భావాలు కలిగినటువంటి జనులందరూ ఉంటారు, యుగాంతంలో వాళ్ళ యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది అనేటువంటివన్నీ కూడా చక్కగా వివరించి ఆ యుగాంతమందు మొత్తం అంతా కూడా జలమయమైపోతుంది అని తెలియజేస్తూ ఆయన ఇంకా చెబుతున్నాడు. ఆ విషయాలన్నీ కూడా ధర్మరాజుకి ఎంతో ప్రేమగా, ఎందుకంటే ఇక్కడ తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాసు అయినటువంటి వాడు ధర్మరాజు, తెలియజెప్పాలి అనేటువంటి కోరిక కలిగినటువంటి వాడు మార్కండేయుడు. అందువలన ఆయన ఆ ధర్మరాజుకి ఇలా ఈ వృత్తాంతాన్నంతటిని కూడా తెలియజేస్తున్నాడు. తతో ద్వాదశ వర్షాణి పయోదాస్త ఉపప్లవే ధారాభి పూరయంతో వై చోద్యమానా మహాత్మనా. ఈ ప్రళయకాలంలో వచ్చినటువంటి ఏ మేఘాలైతే ఉన్నాయో అవి బ్రహ్మ యొక్క ప్రేరణతో 12 సంవత్సరాల పర్యంతం ధారావాహికంగా కురుస్తాయట. మామూలుగా ఒక 4 రోజులు 5 రోజులు తుఫాను వస్తేనే మనం తట్టుకోలేకపోతాం. అటువంటిది ప్రళయాంతంలో ఆ ప్రళయం సంభవించినప్పుడు 12 సంవత్సరాలు ధారాపాతంగా వర్షం కురుస్తాయట. తతః సముద్ర స్వాం వేలామతిక్రామతి భారత పర్వతాస్త విదీర్యంతే మహీచాప్సు నిమజ్జతి. ఓ ధర్మరాజు, అప్పుడు సముద్రం ఎప్పుడు కూడా అంతటి వర్షం అంతా జలమయమైపోయినప్పుడు సముద్రం తన హద్దులను అతిక్రమిస్తుంది, పర్వతాలన్నీ కూడా బద్దలైపోతాయి, భూమి అంతా కూడా నీట మునిగిపోతుంది, అంతా సమానంగా జలమయంగా కనిపిస్తుంది అంతా కూడా. సర్వతః సహసా భ్రాంతాః తేపయోదా నభస్థలం సంవేష్టయిత్వా నశ్యంతి వాయువేగ పరాహతాః. ఆకాశాన్ని అంతటిని కూడా కప్పి వేగంగా అంతా వ్యాపించినటువంటి ఆ మేఘాలన్నీ కూడా గాలి తాకిడి చేత చిన్నాభిన్నం అయిపోయి నశిస్తాయి. తతస్తం మారుతం ఘోరం స్వయంభూర్మనుజాధిప ఆది పద్మాలయో దేవ పీత్వా స్వపితి భారత.
ఆ తర్వాత ఆదిదేవుడైనటువంటి ఆ పద్మాలయుడైనటువంటి బ్రహ్మదేవుడు ఆ భీకరమైనటువంటి మారుతాన్నంతటిని కూడా మింగేసినటువంటి వాడే హాయిగా నిద్రిస్తాడయ్యా. తస్మిన్ ఏకార్ణవే ఘోరే నష్టే స్థావర జంగమే నష్టే దేవాసురగణే యక్ష రాక్షస వర్జితే. అప్పుడు ఎలా ఉంటుంది ఈ జగత్ అంటే ఏకార్ణవంగా ఉంటుంది, అంటే ఒకే సముద్రంగా ఉంటుంది మొత్తం జగత్ అంతా కూడా. ఈ జగత్తులో ఉండేటువంటి స్థావర జంగమాలు అన్నీ కూడా నశించాయి, ఇంకా స్థావర జంగమాలంటూ ఏమీ లేవు. అలాగే దేవాసురులు లేరు, దేవాసురులందరూ కూడా నశించారు. యక్షరాక్షసులు లేరు, మనుష్యులు లేరు, ఎవ్వరూ లేరు, ప్రాణి అనేటువంటిది ఏమీ లేదు, మొత్తం అంతా కూడా నాశనం అయిపోయింది. నిర్మనుష్యే మహీపాల నిస్వాపద మహీరుహే అనంతరిక్షే లోకేస్మిన్ భ్రమాం ఏకోహమాహతః. అటువంటి సమయంలో జంతువులు లేవు, చెట్లు లేవు, ప్రాణులు లేవు, అంతరిక్షం లేదు. అప్పుడు ఆ సమయంలో నేను ఒక్కడిని మటుకు ఒంటరిగా అటు ఇటు తిరుగుతున్నానయ్యా. ఏకార్ణవే జలే ఘోరే విచరన్ పార్థివోత్తమ అపశ్యన్ సర్వభూతాని వైక్లవ్యమగమం తతః. ఓ మహారాజా, ఘోరమైనటువంటి ఏకార్ణవంగా ఉండేటువంటి ఆ జల సమూహంలో మొత్తం అంతా జలమయంగా ఉన్నటువంటి ఆ సమయంలో అలా తిరుగుతున్నటువంటి నాకు ఏ ప్రాణి కూడా కనిపించలేదు. అప్పుడు దాంతో నేను చాలా కలతపడ్డాను, ఏమిటి నేను ఒక్కడనే ఉన్నాను తప్ప మరొక ప్రాణి అనేటువంటిదే లేదే అని. తతః సుదీర్ఘంగత్వాహం ప్లవమానో నరాధపః శ్రాంతః క్వచిన్న శరణం లభామ్యహమతంద్రితః. అప్పుడు నేను ఏం చేయాలో తెలియదు, ఈత్తు అలాగా ఆ నీటిలో అలా ఈత్తు చాలా దూరం వెళ్ళిపోయాను, బాగా అలిసిపోయాను. అయితే నాకు ఎక్కడైనా ఆగడానికి ఏదైనా ఆశ్రయం దొరుకుతుందా అని చూశాను, ఎక్కడ ఆశ్రయం లేదు, అంతా జలమయమే, ఎక్కడ ఆశ్రయం అనేటువంటిదే కనిపించలేదు. తత కదాచిత్ పశ్యామి తస్మిన్ సలిల సంచయే న్యగ్రోధం సుమహాంతం తై వై విశాలం పృథివీపతే. ఆ తర్వాత అలా ఈత్తు అలా పెడుతూ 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 ఉండగా ఒకానొక రోజుని అంతటి ఆ జల సమూహంలో బాగా పెద్దగా ఉండేటువంటి ఒక్క మర్రి చెట్టుని మట్టుకు నేను చూశానయ్యా. శాఖాయాం తస్య వృక్షస్య విస్తీర్ణాయాం నరాధిప పర్యంకే పృథివీపాల దివ్యాస్తరణ సంస్కృతే ఉపవిష్టం మహారాజా పద్మేందు సదృశాననం ఫుల్ల పద్మ విశాలాక్షం బాలం పశ్యామి భారత. ఓ ధర్మరాజా, విశాలమైనటువంటి ఆ మర్రి చెట్టు యొక్క కొమ్మ మీద ఒక దివ్యమైనటువంటి పరుపు పరిచినటువంటి ఉయ్యల్లో, ఒక దివ్యమైనటువంటి పరుపు పరిచి ఉందట. అటువంటి ఊయల్లో కూర్చున్నటువంటి ఒక బాలుణ్ణి చూశానయ్యా నేను. అతడు ఎలా ఉన్నాడంటే కమలాలను పోలినటువంటి వదనంతో ఉన్నాడు, వికసించినటువంటి తామర రేకులు లాంటి కన్నులతో ఉన్నాడు అతడు. అటువంటి అంత మనోహరమైన ముగ్ధ మనోహరమైనటువంటి ఒక బాలుణ్ణి నేను చూశాను.
తతో మే పృథివీపాల విస్మయస్సు మహానభూత్ కథం త్వయం శిశు శేతే లోకే నాశముపాగతే. అది చూసేప్పటికి నాకు ఆశ్చర్యం వేసింది. ఇదేంటి సమస్తమైనటువంటి జగత్తు నశించిందే, ఒక్క ప్రాణి లేదు, అంతా జలమయమైపోయింది. అటువంటి ఇంతటి అంతా జలమయమైపోయినటువంటి ఈ పరిస్థితుల్లో ప్రాణి అనేటువంటిదే లేనటువంటి స్థితిలో మొత్తం అందరూ నశించుండగా ఈ బాలుడు ఒక్కడు అసలు ఎలాగ ఇలాగా శయనించి ఇక్కడ ఉన్నాడు. ఇది ఏమిటి, ఇది ఇంతటి ఆశ్చర్యకరమైనటువంటి విషయం, ఇది ఎట్లాగా, ఇది భగవంతుడి యొక్క మాయ ఏమిటి అని ఆశ్చర్యం కలిగింది నాకు. తపసా చింతయం స్థాపితం శిశుం నోపలక్షయే భూతం భవ్యం భవిష్యం చ జానన్నపి నరాధప. వాళ్ళు నేనేమన్నా ఏమీ తెలవని వాడంటే భూత భవిష్యత్ వర్తమానాలన్నీ తెలిసినటువంటి మహర్షిని, మంచి జ్ఞానం ఉన్నటువంటి వాడిని, అటువంటి నాకే అసలు ఈ బాలుడు ఎవరు ఏమిటి అనేటువంటి తెలుసుకుందామని నా తపోబలాన్ని అంతటిని ఉపయోగించినప్పటికీ కూడా ఆ బాలుని గురించి నేను ఎంత ఈశ్వరుని మాత్రం కూడా తెలుసుకోలేకపోయాను. అది నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. అతసి పుష్పవర్ణాభ శ్రీవత్సకృతభూషణ సాక్షాల్ లక్ష్మ్యా ఇవావాస సతదా ప్రతిభాతి మే. అతన్ని చూస్తే నాకు అనిపించింది ఏమనిపించిందంటే అవిసి పూల వంటి దేహకాంతితోటి శ్రీవత్స లాంఛనంతో ఆ బాలుడు సాక్షాత్తు కూడా ఆ లక్ష్మికి నివాస స్థానమైనటువంటి లక్ష్మీపతిలాగే కనిపించాడు నాకు. తతో మాం అబ్రవీత్ బాలః స పద్మనిభలోచన శ్రీవత్సధారీ ద్యుతిమాన్ వాక్యం శృతి సుఖావహం జానామి త్వాం పరిశ్రాంతం తతో విశ్రామకాంక్షిణం మార్కండేయ ఇహాస్మ్యత్వం ఇహాస్వ త్వం యావదిచ్ఛసి భార్గవ. అప్పుడు ఆ బాలుడు నన్ను చూశాడు. చూసి ఆ కమలలోచనుడైనటువంటి శ్రీవత్సాన్ని ధరించినటువంటి అత్యద్భుతమైనటువంటి కాంతితో వెలుగొందునటువంటి ఆ బాలుడు చాలా శ్రవణపేయంగా చెవులకి ఇంపుగా అతడు నాతోటి ఈ విధంగా అన్నాడు, మార్కండేయ నువ్వు చాలా అలసిపోయావయ్యా, చాలా రోజుల నుంచి నువ్వు ఇట్లాగా ఈ జలంలో ప్రయాణం చేస్తూ అలసిపోయి ఉన్నావు, నువ్వు విశ్రాంతిని కోరుకుంటున్నావని నాకు తెలుసు. నీ ఇష్టం వచ్చినంతసేపు హాయిగా ఇక్కడ నువ్వు విశ్రాంతి తీసుకో. అభ్యంతరం శరీరే మే ప్రవిశ్య ముని సత్తమ ఆస్వభో విహిత వాస ప్రసాదస్తే కృతో మయా. ఓ మహర్షి, నేను నిన్ను అనుగ్రహిస్తున్నాను, నా శరీరం లోపలికి ప్రవేశించి నువ్వు కూర్చో, నీ వసతికి అక్కడ బ్రహ్మాండమైనటువంటి ఏర్పాటంతా కూడా నేను చేశానన్నాడు. తతో బాలేన తేనైవం భుక్తస్యాసీత్ తదా మమ నిర్వేదో జీవితే దీర్ఘే మనుష్యత్వే చ భారత. ఆ బాలుడు ఆ విధంగా పలికేటప్పటికీ ఇంకా నాకు ఈ జీవితం మీద ఏమిటి, నేను బ్రతికి ప్రయోజనం ఏమిటి, అసలు నా యొక్క ఈ మనుష్యత్వం మీద కూడా చాలా విరక్తి కలిగింది. ఎందుకంటే ఈ బాలుడు కూడా నేను నిన్ను అనుగ్రహించాను అని చెబుతున్నాడు. ఇంక నేనెందుకు, నా జీవితం ఎందుకు, నా యొక్క మనుష్యత్వం ఎందుకు, నా యొక్క తపప్రభావం ఎందుకు, నాకేం జ్ఞానం ఉందని అంటే నా యొక్క అజ్ఞానం అంతా కూడా నాకు అజ్ఞానం తప్ప జ్ఞానం ఏం లేదు అనేటువంటిది నాకు అర్థమైంది. తతో బాలేన తేనాస్యం సహసా వివృతం కృతం తస్యాహమవసో వక్త్రే దైవయోగాత్ ప్రవేశితః. అప్పుడు వెంటనే అలా అని ఆ బాలుడు నోరు తెరిచాడు. ఆ నోరు తెరిచేటప్పటికి నాకు తెలియకుండానే నేను దైవికంగా ఆ బాలుని నోట్లో ప్రవేశించాను. తత ప్రవిష్ట తత్కుక్షిం సహసా మనుజాధిప సరాష్ట్ర నగరాకీర్ణం కృష్ణాం పశ్యామి మేదినీం. ఆ నోట ప్రవేశించిన తర్వాత నేను ఆ బాలుడి యొక్క ఉదరంలోకి వెళ్ళాను. అక్కడ ఎలా కనిపించిందంటే సమస్తములైనటువంటి రాష్ట్రాలు, నగరాలతో కూడినటువంటి సమస్తమైనటువంటి భూమండలము కూడా నాకు భాషించిందయ్యా. గంగాం శతద్రుం సీతాం చ యమునామధ కౌశికీం చర్మణ్వతీం వేత్రవతీం చంద్రభాగాం సరస్వతీం సింధుం చైవ విపాశాం చ నదీం గోదావరీమపి వస్వోకసానాం నరిణీం నర్మదాం చైవ భారత నదీం తామ్రాం చ వేణాం చ పుణ్యతోయాం సుభావహాం సువేణాం కృష్ణవేణాం చ ఇరామాం చ మహానదీం వితస్తాం చ మహారాజా కావేరీం చ మహానదీం సోణం చ పురుషవ్యాఘ్ర విషయాం కిం పునామివామపి ఏతశ్చ ఏతాశ్చాన్యాశ్చ నద్యః అహం పృథివ్యాం యా నరోత్తమ పరిక్రమన్ ప్రపశ్యామి తస్య కుక్షౌ మహాత్మనః. ఆ మహాత్ముడైనటువంటి బాలుని యొక్క కుక్షిలో మొత్తం ఈ ప్రపంచం, ఈ జగత్తంతా కూడా తిరుగుతూ కనిపించిందయ్యా నాకు. అక్కడ ఆ బాలుని కుక్షిలో తిరుగుతూ నేను చూశాను. ఏంటి, ఈ సమస్తములైనటువంటి నదుల్ని నేను చూడగలిగాను. అక్కడ గంగా, శతద్రువు, సీత, యమున, కౌశికి, చర్మణ్వతి, వేత్రవతి, చంద్రభాగ, సరస్వతి, సింధువు, విపాశ, గోదావరి నది, వస్వోకసార, నళిని, నర్మద, తామ్రపర్ణి, వేణ, పుణ్యతోయ, సుభావహ, సువేణ, కృష్ణవేణి, ఇరామ, మహానది, వితస్త, కావేరి, శోణ, విశల్య, కింపున ఇలాంటి పేర్లతో ఉన్నటువంటి సమస్తములైనటువంటి నదులను, ఆ భూలోకంలో ఇంకా ఉన్నటువంటి ఇతరములైనటువంటి నదులను అన్నిటినీ నేను కూడా ఆ బాలుడి యొక్క కుక్షిలో చూశాను. తతఃసముద్రం పశ్యామి యాదో గుణ విసేవితం రత్నాకరమమిత్రఘ్న పయసో నిధిముత్తమం. అంతేకాదయ్యా, సమస్తములైనటువంటి జల జంతు సమూహాలతో నిండి ఉన్నటువంటి ఒక గొప్ప సముద్రాన్ని కూడా చూశాను. అది పయోనిధి, రత్నాలకు నిలయం కూడా, రత్నాకరం అంటారు దాన్ని, రత్నాలకి నిలయమైనటువంటిది కూడా అటువంటి సముద్రాన్ని చూశాను. తత్ర పశ్యామి గగనం, అక్కడ ఆకాశాన్ని చూశానయ్యా. చంద్ర సూర్య విరాజితం, చంద్రుణ్ణి సూర్యుణ్ణి కూడా చూశాను అక్కడ. జాజ్వల్యమానం తేజోభి పావకార్క సమప్రభం, అత్యద్భుతమైనటువంటి తేజస్సుతో వెలుగుతోంది. సూర్యుడు, చంద్రుడు, అగ్ని అలా వీళ్ళందరితోటి కలిసినటువంటి ఆ బ్రహ్మాండమైనటువంటి తేజో విలాసంతో ప్రకాశించేటువంటి గగనతలాన్నంతా అక్కడ చూశాను. పశ్యామి చ మహీం రాజన్ కాననైరుపశోభితాం సప్త సపర్వత వనద్వీపాం నిమ్నగా శత సంకులాం యజంతే హి తదా రాజన్ బ్రాహ్మణా బహుభిర్మఖైః. అక్కడ ఉండేటువంటి నేలను చూశాను. అది అనేకములైనటువంటి అడవులతోటి, పర్వతాలతోటి, ద్వీపాలతోటి, నదులతోటి విరాజిల్లుతోందయ్యా. అక్కడ అనేక మంది బ్రాహ్మణులు వివిధములైనటువంటి ప్రదేశాల్లో వివిధములైనటువంటి యాగాలన్నీ కూడా నిర్వహిస్తున్నారు. క్షత్రియాశ్చ ప్రవర్తంతే సర్వవర్ణానురంజనై వైశ్యాః కృషిం యథాన్యాయం కారయంతి నరాధిప. అలాగే అన్ని వర్ణాలని అలరింపజేస్తూ క్షత్రియులందరూ కూడా చక్కగా పరిపాలన చేస్తున్నారు. వైశ్యులందరూ కూడా న్యాయ మార్గంలో వ్యవసాయ వ్యాపారాలన్నీ చేస్తున్నారు. పూర్వము ఏ మోసము, ఏ పాపకృత్యాలు అధర్మవర్తనలో ఏమవుతున్నా అవేం కనిపించలేదు. అందరూ కూడా న్యాయంగా వ్యాపారాలు చేస్తున్నారు. శుశ్రూషాయాం చ నిరతాః ద్విజానాం వృషలాస్తథా తత పరిపతన్ రాజన్ తస్య కుక్షో మహాత్మనః హిమవంతం చ పశ్యామి హేమకూటం చ పర్వతం నిషధం చాపి పశ్యామి శ్వేతం చ రజతాన్వితం పశ్యామి చ మహీపాల పర్వతం గంధమాదనం మందరం మనుజ వ్యాఘ్ర నీలం చాపి మహాగిరిం పశ్యామి చ మహారాజా మేరుం కనకపర్వతం మహేంద్రం చైవ పశ్యామి వింధ్యం చ గిరిముత్తమం మలయం చాపి పశ్యామి పారియాత్రం చ పర్వతం ఏతే చాన్యే చ బహవః యావంత పృథివీతరాః తస్యోదరే మయా దృష్టా సర్వే రత్న విభూషితా సింహాన్ వ్యాఘ్రాన్ వరాహాంశ్చ పశ్యామి మనుజాధిప. అంతేకాదయ్యా, ఇందాక నదులన్నీ చూశాను, ప్రతి నది కూడా నాకు తెలిసింది చాలాను. ఇప్పుడు పర్వతాలన్నీ కూడా చూశాను నేను. ఎటువంటి పర్వతాలు అవన్నీ కూడాను గొప్పవైనటువంటి పర్వతాలు. హిమవత్ పర్వతం అంతా అక్కడే ఉన్నది. హేమకూట పర్వతం చూశాను, నిషధగిరిని చూశాను, తెల్లటి వెండికొండను చూశాను, గంధమాదన పర్వతాన్ని చూశాను, మందరగిరిని చూశాను, నీలగిరిని చూశాను, స్వర్ణమయమైనటువంటి మేరు పర్వతాన్ని, మహేంద్రగిరిని, శ్రేష్టమైనటువంటి వింధ్య పర్వతాన్ని, మలయ పర్వతాన్ని, పారియాత్రా పర్వతాన్ని కూడా చూశానయ్యా. వీటితో పాటు ఇంకా అనేకములైనటువంటి పర్వతాలన్నీ కూడా బాలకుడి యొక్క కుక్షిలో చూశాను. ఇక్కడ అంతేకాదయ్యా మహారాజా, అక్కడ సింహాల్ని, పులులను, వరాహాలను, అన్ని జంతువుల్ని కూడా అక్కడ చూశాను. పృథివ్యాం యాని చాన్యాని సత్వాని జగతీపతే తాని సర్వాణ్యహం తత్ర పశ్యన్ పర్యచరం తథా. ఇవి అవి అని చెప్పడం ఎందుకు, ఇంకా భూమి మీద ఉండేటువంటి సమస్త ప్రాణులను, భూమి మీద పూర్వం ఏ ప్రాణులైతే నివసించేవో అటువంటి సమస్తములైనటువంటి ప్రాణి సమూహాన్ని కూడా ఆ బాలకుడి యొక్క ఉదరంలో చూస్తూ ఆ సమయంలో నేను అలా పరిభ్రమిస్తున్నాను.
కుక్షౌ తస్య నరవ్యాఘ్ర ప్రవిష్ట సంచరన్ దిశ శక్రాదీంశాపి పశ్యామి కృష్ణాన్ దేవగణానహం. ఆ బాలకుడి కుక్షిలో ప్రవేశించినటువంటి దిక్కులన్నీ కూడా తిరుగుతూ దేవేంద్రుడు మొదలుగా కలిగినటువంటి సమస్త దేవగణాలని కూడా నేను ఆయన కుక్షిలో చూశాను. సాధ్యాన్ రుద్రాన్ సదాదిత్యాన్ గుహ్యకాన్ పితరస్తథా సర్పాన్ నాగాన్ సుపర్ణాంశ్చ వసూనపి అశ్వినావపి గంధర్వాప్సరసో యక్షా వృషీంశ్చైవ మహీపతే దైత్యదానవ సంఘాంశ్చ నాగాంశ్చ మనుజాధిప సింహికా తనయాంశ్చాపి ఏ చాన్యే సురశత్రవః యచ్చ కించిన్ మయా లోకే దృష్టం స్థావర జంగమం సర్వం పశ్యామ్యహం రాజన్ తస్య కుక్షౌ మహాత్మనా చరమాణ ఫలాహారః కృష్ణం జగదిదం విభో. ఆ రాజా అక్కడ నేను ఆహారం ఏమిటయ్యా అంటే అక్కడ పళ్ళనే ఆహారంగా తీసుకున్నాను. అక్కడ అనేకములైనటువంటి వృక్షాలన్నీ ఉన్నాయి. అక్కడ ఉండేటువంటి ఆ వృక్షాల వలన వచ్చినటువంటి ఆ మధురమైనటువంటి ఫలాలను ఆహారంగా తీసుకుంటూ ఆ మహాత్ముని కుక్షిలో సంచరిస్తూ అక్కడ సాధ్యుల్ని, రుద్రులను, ఆదిత్యులను, గుహ్యకులను, పితృదేవతలను, సర్పాలను, నాగులను, సుపర్ణులను, వసువులను, అశ్వినీ దేవతలను, గంధర్వులను, అప్సరసలను, యక్షులను, మహర్షులను, దైత్యదానవ సమూహాలను, నాగులను, రాహువు మొదలైనటువంటి సింహికాపుత్రులను మొత్తం అందరినీ చూశాను. దేవతా శత్రువులందరినీ కూడా చూశాను. దేవతల్ని చూశాను, దేవతా శత్రువుల్ని చూశాను. భూలోకంలో నేను చూసినటువంటి స్థావర జంగమాత్మకమైనటువంటి సమస్త విశ్వము కూడా అక్కడే ఉంది. అంతటి ఆ విశ్వాన్నంతటినీ కూడా చూశానయ్యా. అంతఃశరీరే తస్యాహం వర్షాణామధికం శతం నచ పశ్యామి తస్యాహం దేహస్యాంతం కదాచన. అయితే 100 సంవత్సరాలకు పైగా నేను ఆ బాలుడి శరీరంలోనే ఉన్నాను. ఎప్పుడూ కూడా ఆ శరీరం యొక్క అంచులను చూడలేదు. అంత విస్తారంగా ఉంది ఆ శరీరం. లోపలికి వెడితే బయటకు చూడడానికి చిన్న బాలుడిగా కనిపించాడు. కానీ ఎప్పుడైతే నేను కుక్షిలో ప్రవేశించానో ఆ కుక్షిలో అలా తిరుగాడుతూ తిరుగాడుతూ ఎక్కడా కూడా ఆ కుక్షి యొక్క అంచుల్ని కానీ శరీరం యొక్క అంచుల్ని కానీ నేను చూడలేదు. అపారంగా కనిపిస్తుంది అది. అలాగా అందులో తిరుగుతూ 100 సంవత్సరాల పాటు ఉన్నానయ్యా. సతతం ధావమానశ్చ చింతయానో విషాంపతే భ్రమం తత్ర మహీపాల యదా వర్షగణాన్ బహూన్ ఆసాదయామి నైవాంతం తస్య రాజన్ మహాత్మనః తతస్తమేవ శరణం గతోస్మి విధివత్ తదా వరేణ్యం వరదం దేవం మనసా కర్మణైవ చ. అలా అదే పనిగా నేను తిరుగుతున్నాను, అందులో ఆలోచిస్తున్నాను. అనేకములైన సంవత్సరాలు అయిపోయాయి, కానీ ఆ శరీరం యొక్క అంతాన్ని చూడలే. అంటే అలా ప్రయాణం చేస్తూ చివరి ఎక్కడైనా కనిపిస్తుందేమో ఆ శరీరం యొక్క అంతం అక్కడ దాకా వెడదాము అని తిరుగుతున్నాను తప్ప ఆ శరీరం యొక్క అంతాన్ని నేను చూడలేకపోయానయ్యా. అప్పుడు ఆ వరేణ్యుడైనటువంటి వరదుడైనటువంటి మహానుభావుడైనటువంటి ఆ నారాయణ్ణి, ఆ దేవుణ్ణి మనస కర్మణ కూడా శాస్త్రోక్త రీతిలో ఆయన్ని స్తోత్రం చేసి ఆయన్నే శరణు కోరినయ్యా. తతోహం సహసా రాజన్ వాయు వేగేన నిసృత మహాత్మనో ముఖాత్తస్య వివృతాత్ పురుషోత్తమ.
ఎప్పుడైతే నేను ఆయన్ని ప్రార్థన చేశానో అప్పుడు వెంటనే వాయువేగంతో తెరిచినటువంటి ఆ మహాత్ముని యొక్క నోటి నుండి మళ్ళీ బయటకు వచ్చేసాను. ఒక్కసారిగా అమితమైన వేగంతో బయటపడ్డాను. తతస్తస్యైవ శాఖాయాం న్యగ్రోధస్య విశాంపతే ఆస్తే మనుజశార్దూల కృష్ణమాదాయ వై జగత్ తేనైవ బాలవేషేణ శ్రీవత్సకృతలక్షణం ఆసీనం తం నరవ్యాఘ్ర పశ్యామ్యమిత తేజసం. అయితే బయటకు వచ్చాను. బయటకు వచ్చిన తర్వాత మరి ఇంత విశాలమైనటువంటి విశ్వాన్నంతటినీ కూడా తనలో నింపుకున్నటువంటి ఆ బాలుణ్ణి నేనేదో మామూలుగా చూశానే, ఇప్పుడు ఇంతటి విశ్వాత్మకుడైనటువంటి వాడే ఆయన ఎలా ఉంటాడో అని అనుకుంటే ఆ మర్రి చెట్టు కొమ్మ మీదే శ్రీవత్స లాంఛనంతో బాలవేషంతో అమితమైన తేజస్సుతో విశ్వాన్నంతటినీ కూడా తనలో నింపుకుని కూర్చున్నటువంటి ఆ మహాత్ముణ్ణి పూర్వం ఏ విధంగా అయితే చూశానో అదే విధంగా చూశాను. తతో మామబ్రవీద్ బాల సప్రీత ప్రహసన్నివ శ్రీవత్సధారి ద్యుతిమాన్ పీతవాస మహాద్యుతి. అప్పుడు ఆ శ్రీవత్సలాంఛనుడైనటువంటి కాంతిమంతుడైనటువంటి పీతాంబరుడైనటువంటి సమస్త తేజస్సుని తనలోనే కలుపుకున్నటువంటి ఆ తేజస్వరూపుడైనటువంటి ఆ బాలుడు సంతోషంతో నవ్వుతూ మళ్ళీ నాతో ఈ విధంగా అన్నాడు. అపీజానీం శరీరేస్మిన్ మామకే మునిసత్తమా భూషితస్త్వం సువిశ్రాంత మార్కండేయ బ్రవీహి మే. ఓ మునివరా మార్కండేయ, నా శరీరంలోకి వెళ్ళావు కదా, ఆ శరీరంలో నీకు ఎంత కావాలంటే అంతకాలం విశ్రాంతి తీసుకున్నాను కదా, ఆ శరీరంలో ఉండి చక్కగా నువ్వు విశ్రాంతిని పొందావా చెప్పవయ్యా అని అడిగాడు. అడిగితే ముహూర్తాదధ మే దృష్టి ప్రాదుర్భూత పునర్నవ యయా నిర్ముక్తమాత్మానం అపశ్యం లబ్ధచేతసం. ముహూర్త కాలంలో మళ్ళీ నాకు కొత్త దృష్టి వచ్చింది, దానితో నేను మాయ నుండి బయటకు వచ్చాను. అయ్యో ఇదంతా చూశాను అనేటువంటి ఆ మాయనంతంటే కూడా నేను బయటపడి మళ్ళీ చైతన్యాన్ని పొందాను. తస్య తామ్రతలౌ తాత చరణౌ సుప్రతిష్ఠితౌ సుజాతౌ మృదురక్తాభిః అంగుళీభిర్విరాజితౌ ప్రయత్నేన మయా మూర్ధ్నా గృహీత్వా హ్యభినందితౌ. మృదువుగా రక్తవర్ణంతో ప్రకాశిస్తున్నటువంటి వేళ్లతో వెలుగొందుతున్నటువంటి బాగా ఎర్రగా ఉన్నటువంటి ఆ బాలుడి యొక్క సుందర సుప్రతిష్ఠితమైనటువంటి పాదాలను ప్రయత్నపూర్వకంగా చూసి ఒక్కసారి శిరసా వహించి బాలం ముకుందం స్మరామి అని అన్నట్టుగా ఆయన పాదాలకి నేను నమస్కారం చేశాను శిరసా వహించి. దృష్ట్వా అపరిమితం తస్య ప్రభావమమితోజసః వినయేనాంజలిం కృత్వా ప్రయత్నేనోపగమ్య దృష్టో మయా సభూతాత్మా దేవః కమలలోచనః.
అప్పుడు నేను అమిత తేజోమూర్తి అయినటువంటి ఆయన యొక్క అపరిమితమైనటువంటి ప్రభావాన్ని తెలుసుకున్నాను నేను. అబ్బా, ఈయన ఇంతటి ప్రభావం కలిగినటువంటి వాడు అనేటువంటి విషయం తెలుసుకున్నటువంటి వాడిని వినయంతో చేతులను జోడించి ప్రయత్నపూర్వకంగా ఆయన దగ్గరికి వెళ్ళి సర్వ ప్రాణి స్వరూపుడైనటువంటి ఆ దేవదేవుడైనటువంటి విశ్వాత్మకుడైనటువంటి ఆ పుండరీకాక్షుణ్ణి చూశాను. చూసి ఆయన్ని నమస్కారం చేసి తమహం ప్రాంజలిర్భూత్వా నమస్కృత్య ఇదమబ్రువం జ్ఞాతుమిచ్ఛామి దేవత్వాం మాయాం చైతాం తవోత్తమాం. చేతులు జోడించి ఆయనకి నమస్కారం చేసి ఆయనతో నేను ఈ విధంగా పలికాను, మహానుభావ, నిన్ను నీ ఉత్తమమైనటువంటి నీ మాయంతా కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నానయ్యా. అందువలన ఎందుకంటే నేను నీ శరీరంలో ప్రవేశించేదంతా చూశాను, అందువలన ఆస్యేన అనుప్రవిష్టోహం శరీరే భగవస్తవ దృష్టవాన్ అఖిలాన్ సర్వాన్ సమస్తాన్ జఠరేహితే. నీ నోటి ద్వారా నీ శరీరంలోకి ప్రవేశించిన నేను నీ ఉదరంలోనే సమస్తమైనటువంటి ఈ జగత్తుని, జగత్తు యొక్క స్వరూపాన్ని చూశాను. అందువలన ఇందులో ఈ నీ యొక్క ఉదరంలో ఈ సమస్తమైనటువంటి విశ్వమంతా కూడా దాగి ఉందయ్యా అని ఆశ్చర్యంతో, తమకంతో, వినయంతో ఆ మార్కండేయ మహర్షి ఆ బాలస్వరూపంలో ఉండేటువంటి ఆ విశ్వాత్మకుడైనటువంటి దేవదేవుడైనటువంటి ఆయనతోటి అలా పలుకుతూ ఉన్నాడని తెలియజేస్తూ స్వస్తి.